ఈ నెల పదవ తేదీన హైదరాబాద్లోని ధర్నా చౌక్లో బీసీ సత్యాగ్రహ దీక్షను బీసీ సంఘాల నాయకత్వంలో నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ నిస్తేజాన్ని వదిలి ఉద్యమానికి సిద్ధమై తమ హక్కులను కాపాడుకునే నిమిత్తము స్థానిక సంస్థల్లో నలభై రెండు రిజర్వ్ శాతం రిజర్వేషన్లను పొందే నిమిత్తము హాజరు కావాల్సిందిగా ఈ ఈ ద్వారా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ నిర్వహించి అందులో తాము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో జనగణనలో కులగణన చేస్తామని, దాని ఆధారంగా స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామన్న హామీని తుంగలో తొక్కింది. రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో మేము కులగణన చేస్తామని, కులగణన ఇప్పుడున్న ప్రభుత్వం తప్పనిసరిగా జరపాలని, కులగణన ద్వారానే ఎక్స్రే తీసినట్లయితుందని, తద్వారానే రోగం ఏందో తెలిస్తే దానికి రోగ నివారణ చర్యలు చేపట్టడం జరుగుతుందని, భారతదేశంలో మెజార్టీ అయిన బీసీలకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కులగణన జరపకపోవడం వలన కేంద్ర ప్రభుత్వ విద్యా, ఉద్యోగ మరి ఇతర రాజకీయ రంగాల్లో తమకు దక్కవలసిన వాటా దక్కలేదని ఆనాటి నుంచి నేటి వరకు బీసీ సంఘాలు, బీసీ నాయకులు జరుపుతున్నటువంటి ఉద్యమాలు ఉన్నప్పటికీ బీసీ ప్రధాని హయాంలో కూడా భారతదేశంలో కులగణన నేటి వరకు జరగలేదు. జనాభా దామాషా పద్ధతి ప్రకారం చట్టసభల్లో కానీ, కేంద్ర ప్రభుత్వ విద్యా ఉద్యోగాల్లో కానీ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో కానీ, రాష్ట్ర ప్రభుత్వ విద్యా సంస్థల్లో కానీ బీసీలకు చట్టపరంగా దక్కవలసినటువంటి వాటా దక్కుతలేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు గడిచినప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేయకుండా, రిజర్వేషన్లు పెంచకుండా ముందుకెళ్ళడానికి సిద్ధమైంది. ఇది బీసీల జీవితాలని ప్ర ప్రభావితం చేసేటటువంటి అంశం కాబట్టి బీసీ విద్యార్థులు, మేధావులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, మరి లాయర్లు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి బీసీ నిష్ణాతులంతా కూడా ఈ నెల పదవ తేదీన ధర్నా చౌక్లో జరిగేటటువంటి బీసీ సత్యాగ్రహ దీక్షకు పెద్ద ఎత్తున వచ్చి ఈ ప్రభుత్వ మెడలు వంచి మన వాణిని బాణిని వినిపించి మన హక్కులను సాధించుకునే నిమిత్తము మనకు రాజ్యాంగబద్ధంగా దక్కవలసిన రిజర్వేషన్లు పొందే వరకు మన పోరాటాన్ని అలుపెరగకుండా కొనసాగించవలసినటువంటి అవసరం ఉందని, అందుకు మీరందరూ సంసిద్ధంగా రావాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది. జై బీసీ.